దేశంలోనే ఎంతో ప్రసిద్ధి చెందిన మంచినీటి సరస్సు కొల్లేరు గురించి మనం ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఫస్ట్ ఎపిసోడ్లో కూడా మనం భీమవరం వైపు నుంచి వచ్చే మార్గంలో ఏమేమి ఉన్నాయి, ఎట్లా రావాలి, ఇటు కైకలూరు నుంచి అయితే ఎంత దూరం, అటు ఏలూరు నుంచి అయితే ఎంత దూరం, ఇవన్నీ కూడా చెప్పుకున్నాము. ఈ ఎపిసోడ్లో మాత్రం ఈ సంరక్షణ కేంద్రంలో ఇప్పుడు మనం ఉన్నది ఆటపాక పక్షుల పెలికాన్ ప్యారడైజ్. ఈ పెలికాన్ ప్యారడైజ్లో పర్యాటకులు వచ్చిన తర్వాత వీరు వీక్షించడానికి ఇక్కడ ఏమున్నాయి, సౌకర్యాలు ఏమున్నాయి, అలాగే పక్షులు కూడా ఎన్ని రకాల పక్షులు ఉన్నాయి, ఏ ఏ పక్షులు ఉన్నాయి, నాకు తెలుసున్న మేరకు నేను ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం అలాగే చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. ఇప్పుడు చూడవచ్చు, మనం ఇలా లోపలికి వెళ్తే ఇదంతా కూడా ఆఫీసు, ఏదైతే పర్యాటక శాఖ ఆధ్వర్యంలో, టూరిజం ఆధ్వర్యంలో నడుస్తున్న ఇది బుకింగ్ కౌంటర్ కూడా ఉంది. ఇక్కడ 9:30 నుంచి సాయంత్రం 5:30 వరకు కూడా ఇక్కడ ఈ కేంద్రం పనిచేస్తుంది. పర్యాటకులు కూడా ఆ టైంలో వచ్చి మొత్తం ఈ కేంద్రాల్లోని అన్నిటినీ కూడా చూడవచ్చు. బుకింగ్ కౌంటర్లో కూడా అక్కడ చూస్తే టికెట్ ధరలు కూడా ఉన్నాయి. పెద్దవారికి అయితే ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఉంది. ఇక్కడ దేశంలో ఉన్న మన భారతదేశస్తులు అయితే 40 రూపాయలు, అలాగే విదేశీయులు ఎవరైనా వస్తే 100 రూపాయలు, పిల్లలకైతే 20 రూపాయల టికెట్, అలాగే విదేశీయులు పిల్లలకి 50 రూపాయలు, కెమెరా తీస్తే 500, అలాగే ఫోటోషూట్లు అట్లాంటివి ఏమన్నా చేస్తే 3000. ఇట్లా పర్యాటక శాఖ ఏదైతే దీన్ని మెయింటైన్ చేయాలి కాబట్టి దీనికి ఆదాయం కోసం కొంత ప్రవేశ రుసుము అనేది ఏర్పాటు చేసింది. ఇక్కడి నుంచి మనం బోర్డులు కూడా చూడవచ్చు, బోర్డులు పెట్టారు అక్కడ. చిత్తడి నేలలో, చిత్తడి నేలలు ఎక్కువగా కొల్లేరంతా కూడా చిత్తడి నేల. ఈ నేలలో ఈ పక్షులు ఏ ఏ పక్షులు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. ఇటువైపు మానవాళి మనుగడకు పక్షులు ఎంత, మనకి మనుషులే కాదు జంతువులు కూడా పరోక్షంగా మనకి, మనం జీవిస్తున్నామంటే వాటికి పరోక్షంగా కూడా అక్కడ ఉన్న గద్దలు కావచ్చు, రకరకాల జంతువులు మనకి తోడ్పడుతున్నాయి. కొన్ని కొన్ని వ్యర్థాలను కూడా అవి తినటం జరుగుతుంది. ఇక్కడ పాండ్ హెరాన్ అనే పక్షి చూడండి, ఇక్కడ వేశారు. అరుదైన పక్షులు ఇవన్నీ. పాండ్ హెరాన్ అది పైన ఒకటి ఉంది. నార్థరన్ షౌలర్, అలాగే పీసెంటెడ్ టైల్డ్ అంట.
అలాగే పక్షులు కూడా చాలా వరకు కూడా ఉన్నాయి. ఈ పక్షులు ఇక్కడ మనకి చూపించారు. ఇది మనం ఇప్పుడు పక్షులు ఏదైతే ఆవాసంగా ఉన్నాయో ఆవాసానికి సంబంధించిన ఒక చెరువు లాంటిది ఇది సరస్సే. ఈ సరస్సులో అయితే వేసవకాలం కాబట్టి నీళ్లు తక్కువగా ఉన్నాయి. అదిగో మనం దూరంగా చూస్తే అనేక రకాల పక్షులు అయితే కనిపిస్తున్నాయి. ఎగిరేది గూడబాతు అంటారు దాన్ని. ఆ గూడబాతు కూడా ఇది. ఇక్కడ ఈ సరస్సులో పర్యాటకులు ఇక్కడికి వచ్చిన వారు సరస్సులో బోట్ షికారు కూడా ఉండేది. నీరు తక్కువగా ఉండటం వల్ల బోట్ షికారు అయితే ప్రస్తుతానికి నడవటం లేదని చెప్పాలి. మనం లోపల కూడా వెళ్ళి అన్నీ మీకు చూపిస్తాను. కొల్లేరు, ఈ కొల్లేరు అంటే ఇటువైపు ఏలూరు నుంచి ఇటు ఆకివీడు మండలం వరకు కూడా విస్తరించి ఉంది. ఇటు కృష్ణా జిల్లా వైపు కూడా ముదినేపల్లి మండలం వరకు కూడా ఈ కొల్లేరు విస్తరించి ఉంది. కొల్లేరు అంటేనే సాధారణంగా ఒకప్పుడైతే కొల్లేరు ఎంతో స్వచ్ఛమైన నీటితో ఉండేది. అందుకే దేశంలో ఉన్న అనేక సరస్సులు ఉన్నాయి. ఉప్పునీటి సరస్సులు ఉన్నాయి, ఉప్పునీటి కయ్యలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఇది మాత్రం పూర్తిగా మంచినీటి సరస్సు. మనం చూడవచ్చు అక్కడ పర్యాటక శాఖ వారు ఈ వీటన్నిటినంటే కొల్లేటి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ వివిధ రకాల పక్షులు సైబీరియా, ఆస్ట్రేలియా, నెదర్లాండ్ వంటి ప్రాంతాల నుంచి డిసెంబర్ ముందు వేల కిలోమీటర్లు ఎగిరి వచ్చి ఇక్కడ సంతానోత్పత్తి చేసుకునేవి. సంతానోత్పత్తి చేసుకుని మళ్ళీ ఫిబ్రవరి ఏప్రిల్ మాసంలో ఇక్కడి నుంచి వాటి తిరుగు ప్రయాణానికి వెళ్ళిపోయాయి. అయితే రాను రాను పక్షులు రాక గతంలో అయితే ఈ ప్రాంతంలో వరిచేలు ఎక్కువగా ఉండేవి. వరిచేలు, వరి పంట ఉండటం వల్ల ఆ వరి ధాన్యం తినటం కోసం, అట్లాగే ఇక్కడున్న కొల్లేటి సరస్సు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా నత్తలు అవి లభ్యం కావడంతో ఆ నత్తలు తినేందుకు కూడా ఇవి ఇక్కడికి వచ్చేవి. పిల్లల్ని సంతానోత్పత్తి చేసుకుని మళ్ళీ ఆస్ట్రేలియా వంటి ప్రాంతాలకి ఎగిరిపోయాయి. రాను రాను ఏమైందంటే ఈ ప్రాంతంలో కొల్లేటి సరస్సు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా వరి పొలాల స్థానంలో చేపలు, రొయ్యల చెరువులు విస్తరించేశాయి. దాంతో వరి పొలాలు పోవడంతో ఆటోమేటిక్ వీటికి మేత పోయింది. ఫస్ట్ వాటికి దాణా పోవడంతో పక్షులు రాక కూడా తగ్గిపోయింది. మరోవైపు పురుగు మందులు స్ప్రేయింగ్, పురుగు మందులు, విషపూరితమైన మందులు కూడా రైతాంగం, ఆక్వా రైతులు వాడటం, ఈ వాడటం వల్ల కూడా కొంత వీటికి ఆవాసాలకి ఇబ్బంది ఏర్పడింది. దాంతో ఇవన్నీ కూడా రాను రాను తగ్గిపోయాయి. సరస్సులోని ఈ ప్రాంతానికి ఈ ప్రాంతమే అనువుగా ఉండటంతో ఈ ఆటపాక అంటే రహదారికి దగ్గరగా ఉండటం, రెండు ఇక్కడ అనువైన సరస్సు, పక్షులకు అనువైన సరస్సు ఉండటంతో అటవీ శాఖ వారు ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. మనం పైన చూస్తున్నది అవి గూడబాతులు కొంగలే అవి, కానీ అవి చాలా వెయిట్ ఉంటాయి కూడా. ఇవి రకరకాలు, వీటి వరకు అయితే ఫెలికాన్ వంటి పక్షులు, చిన్న చిన్న పిచ్చుకలు, రకరకాలు వచ్చి అక్కడ చూడండి సేద తీరుతున్నాయి ఇవన్నీ. కొన్ని అయితే వృద్ధాప్యానికి కూడా వచ్చేసినట్టుగా కనిపిస్తున్నాయి మనకి, ఎందుకంటే ఎప్పుడో వచ్చేసినాయి ఇవన్నీ. చాలా వరకు సంతానోత్పత్తి గుడ్లు పెట్టడం, గుడ్లు పెట్టి వాటిని పిల్లల్ని చేయటం, ఇవన్నీ ఇక్కడి నుంచి ఇవి ఈ 901 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఉన్న ఈ కొల్లేటి సరస్సులోని అన్ని ప్రాంతాలకు వెళ్ళి మేతను తింటాయి. ముఖ్యంగా ఈ ఏంటంటే ఆవాసాలు కావటంతో ఈ ఆవాసాలు మీదకి వచ్చి సేద తీరుతాయి. అదిగో కింద నత్తలను తినే ప్రయత్నం చేస్తున్నాయి చూడండి. ఇవన్నీ పర్యాటకులకి చాలా కనువిందుగా ఉన్నట్టుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా ఎంజాయ్ చేస్తారు. చెట్ల మీద ఉన్నాయి. అక్కడ మనకు ఒక బోటు కనిపిస్తున్నది, బోటు కనిపిస్తుంది. ఆ బోటు పైనే ఇక్కడ ఇదంతా కూడా బోటు షికారు చేసేవారు. వాటర్ తగ్గిపోయింది, బోటు ప్రయాణించే అవకాశం కూడా లేదు. మరి ఇవన్నీ ఒక రకమైన పక్షులు, ఒక రకమైన చిన్న కొంగలు ఉన్నాయి, పెద్ద కొంగలు ఉన్నాయి, రకరకాల పక్షులు ఉన్నాయి. వాటి యొక్క శాస్త్రీయ నామం మనకి సరిగా తెలియకపోయినప్పటికీ కూడా మనం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఒక పక్షిని ఇంకో పక్షి అని పేరు చెప్తే మళ్ళీ అది కరెక్ట్గా ఉండదు కాబట్టి ఇవన్నీ కూడా రకరకాల అరుదైన పక్షులని మాత్రం నేను చెప్పగలను. నల్ల కొంగలు, అక్కడ నల్ల కొంగలు ఉన్నాయి చూడండి, నల్ల కొంగ, లేజర్ విజిటింగ్ డక్కు, అలాగే ఓరియంటల్ వైడ్ ఐబ్రాస్ అని ఇది ఒక పక్షి అంట, గ్రే హివరోన్, రెడ్ వైటెడ్ లిఫింగ్ అని అదొకటి, పెయింటెడ్ స్టాక్ అని ఇవన్నీ కూడా అట్లా శాస్త్రీయ నామాలు. ఇక్కడ ఏదో బోర్డు మీద ఉంది, ఆ బోర్డు మీద నేను చదివి మీకు చెప్తున్నాను. పర్యాటక సేవలు ఇక్కడ టవర్స్ కూడా కట్టారు అక్కడక్కడ, వాచింగ్ టవర్స్ అంటారు వాటిని. ఇది ఇంచుమించు 100 ఎకరాల పైనే ఉంటుంది ఈ సరస్సు. ఈ సరస్సు అయితే 100 ఎకరాల పైనే ఉంటుంది. పక్షులు కొల్లేరంతా తిరుగుతాయి. కొల్లేటిలో మనకి ఈ నల్లమల అడవుల్లో జంతువులను ఎలా కాపాడుతున్నారో అలా ఇక్కడ కూడా పక్షులను కాపాడాలి. నిజంగా వాటి వేటగాళ్ళ బారిన పడకుండా వాటిని కాపాడవలసిన అవసరం ఉంది. ఎంత ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఈ పక్షుల సంరక్షణకు చర్యలు తీసుకుంటున్నా వేటగాళ్ళు అనేవాళ్ళు వాళ్ళని కంట్రోల్ చేయాలంటే కొద్దిగా కష్టంగానే ఉంది. పైగా ఈ శాఖలో స్టాఫ్ కూడా చాలా తక్కువగా ఉంటారు. ఇంత విస్తీర్ణమైన ఇంత పెద్దదైన సరస్సుని కాపాడాలంటే ఎక్కువ మంది స్టాఫ్ కూడా కావాలి, గార్డ్స్ కావాలి, ఫారెస్ట్ అధికారులు కావాలి. ఇవన్నీ కూడా శ్రమతో కూడుకున్నవి, చాలా వరకు చేస్తున్నాయి. ఇది చూడండి, ఇది కేవలం కొల్లేరు వైల్డ్ లైఫ్ సెంచరీలో ఈ తెల్లని శరీరం, పొడవైన పసుపు రంగు, సూది ముక్కు, ఎస్సాకార పొడవైన మెడ, నల్లటి కాళ్ళతో కొల్లేరులో స్థిరంగా నివసించే అందమైన పక్షి ఇది కొల్లేరు పక్షి. కొల్లేటి కొంగ అంటారు చూసారా, కొల్లేటి కొంగ అంటే ఇదే. ఇది ఇంకెప్పుడు ఉంటుంది, ఆస్ట్రేలియా నుంచి లేకపోతే సైబీరియా నుంచి న్యూజిలాండ్ నుంచి రాదు. ఇది కేవలం కొల్లేటిలో తిరిగే స్థిరంగా ఉండే, అంటే స్థానికులు అనమాట. మనం ఇది ఒక మాటలో చెప్పాలంటే ఈ స్థానికురాలు, ఇది స్థానికంగా ఉండేది. ఇవన్నీ కూడా విదేశం నుంచి వచ్చి ఎన్ఆర్ఐ పక్షులు అన్నీ ఆస్ట్రేలియా నుంచి, సైబీరియా నుంచి, అలాగే ఇతరత్ర ప్లేస్ల నుంచి ఎగిరి వేల కిలోమీటర్లు ఎగిరి వచ్చి అన్నీ కూడా మనం ఎన్ఆర్ఐస్ అని చెప్పాలి. ఎన్ఆర్ఐస్ అంటే విదేశీ పక్షులు. ఇక్కడ ఉండి స్థానికంగా ఉండి కూడా చాలా ఉన్నాయి. వాటి డామినేషన్ కూడా ఉంటుంది కొద్దిగా ఇక్కడ, వాటి డామినేషన్ ఉంటుంది. వాళ్ళు అదిగో చాలా దూరం నుంచి చూడవచ్చు. అదిగో ఆ మధ్యలో ఉన్నది, మధ్యలో మనకున్న అదైతే మనం మన కెమెరా కూడా అంతవరకు పనిచేద్దాము, చూద్దాం, అయినప్పటికీ ప్రయత్నిస్తున్నాం. అది అక్కడ కూడా పక్షులు ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ కూడా వీటికి వాటర్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అప్పుడప్పుడు వాటర్ని అందిస్తారు, వాటర్ తోడతారు, వేరే ప్రాంతం నుంచి వాటర్ తోడతారు. ఇక్కడ పర్యాటకులు దారంట ఇంచుమించు ఇది కిలోమీటర్ 2 కిలోమీటర్ల విస్తీర్ణంలో రోడ్డు వేశారు. దారిలో సాయంకాలం అప్పుడు కూడా ఇక్కడ కూర్చోవడానికి బల్లలు అవి ఏర్పాటు చేశారు, సేద తీరొచ్చు. ఇంకా మనకు పర్యాటకులు ఉన్నప్పుడు వస్తే ఇంకా చాలా బాగుండేది. కానీ మనం ఈరోజు ఉదయాన్నే వచ్చాం. ఉదయాన్నే రావటం వల్ల పర్యాటకులు అయితే లేరు. ఈరోజు సండే వస్తారు, బాగా వస్తారు. అదిగో రౌండ్ షేప్లో ఆ పక్షులు చూడండి, అసలు అవి అక్కడ ఏం చేస్తున్నాయి, మేత తింటున్నాయా? ఆ పిల్లలకు కూడా మేత పెడుతున్నాయి చూడండి. పక్షి నుంచి మనిషి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. పక్షి తన గూడు కడుతుంది తన పిల్లల కోసం. అలాగే వాటిని పెంచి వాటి రెక్కలు వచ్చి పైకి ఎగిరే వరకు కూడా సాగుతుంది. అదే మనం చాలామంది కుటుంబంలో పిల్లలను పోలుస్తాం, రెక్కలు వచ్చినాయి ఎగిరిపోయాడు అంటారు. అంటే ఒక వయసు వచ్చిన తర్వాత అటు సంపాదన అటు చూసుకుని వెళ్ళిపోయాడు తల్లిదండ్రులను చూడకుండా అనే దాన్ని పక్షితో పోలుస్తాం.
పక్షి రెక్కలు వచ్చి ఎగిరిపోయిందంటే అది ఏంటంటే పాపం పిల్లలకి ఎగిరే వరకు కూడా మనం కూడా మనుషులు కూడా పిల్లల్ని అంతే కదా, చదివిస్తారు, మంచి భవిష్యత్తు కల్పిస్తారు పేరెంట్స్. కల్పించి అప్పుడు రే బాబు నీ బతుకు బతకరా అంటారు. అలాగా ఇక చూస్తే ఇక పక్షుల్లో ఎన్ని రకాలు ఉన్నాయో మనం చెప్పలేం. ఇక్కడ ఒక బోర్డు ఉంది, నార్థరన్ సివెల్రా పెయిడెడ్ ఎవట్, ఇలాగ రెడ్ నాపిడ్ ఐబిస్ అంట. అలాగే కింద open bill stork, grey pelican, greater flamingo, ఇదో బాతులా ఉంది అది. ఇవన్నీ కూడా ఈ కొల్లేరు సరస్సుకు వచ్చే పక్షులు ముఖ్యమైన పక్షులు అండి ఇవి. చాలా రకరకాల పక్షులు ఉన్నాయి. ఇవన్నీ కూడా కొల్లేటిలో మనకి ఏ ప్రాంతానికి వెళ్ళినా దొరుకుతాయి. అయితే గుడ్లు మాత్రం అబ్బాబ్బా అది ఎగురుతున్నాయి చూడండి ఎంత అబ్బాబ్బా, ఆహా ఏమి సుందర దృశ్యం అండి. బాబ్బా ఇవి నీటి కాకులండి, ఇవి మాత్రం నీటి కాకులే. వీటి వల్ల రైతాంగంగా ఆక్వా రైతులకు నష్టం. ఎందుకంటే నీటి కాకులు చిన్నపిల్లలు ఉన్నప్పుడు చేప పిల్లల్ని తినేస్తాయి. దానికోసం రైతులు పాపం చేసే తప్పు అయినప్పటికీ తప్పదు, కొన్ని కొన్ని చోట్ల వేటాడే ప్రయత్నం కూడా చేస్తారు. ఎందుకంటే లేకపోతే వాటికి లక్షలాది పెట్టుబడి పెట్టి వాళ్ళు పెంచుకునే చేపలు తినేస్తాయి. ఈ నీటి కాకులే నీటిలో మునిగి ఎన్ని తిండంటే ఒక పక్షి ఒక నీటి కాకు వచ్చి గంట వ్యవధిలో 10 చేపలను తినేస్తుంది. అంగుళం 2 అంగుళాలు ఉండే చేపల్ని 10 చేపల వరకు తినేస్తుందండి. ఇక్కడికి వచ్చే టూరిస్టులు, పర్యాటకులు కూడా కింద నుంచి చూస్తే చాలా వరకు కనపడవు కొన్ని. అందుకే వాచ్ టవర్స్ కూడా కట్టారు. మనం ఈ వాచ్ టవర్ పైకి ఎక్కి ఒకసారి మనం కూడా చూద్దాం ఎలా ఉంటుందో చూద్దాం. అక్కడి నుంచి వాచ్ చేస్తే ఎట్లా ఉంటుంది చూద్దాం. చాలా హైట్ కట్టారు, ఎందుకంటే ఆ చివరి సరస్సు ఆ చివరి వరకు కనపడాలి కదా, అందుకనుకుంటా చాలా హైట్ కట్టారు.
ఇక్కడ నుంచి చాలా బాగా కనిపిస్తున్నది. ఇక్కడ నుంచి మన కెమెరాలో కూడా ఒకసారి షూట్ చేద్దాం. చూసారా అసలు ఇక్కడ నుంచి చూస్తే ఎట్లా ఉందో, ఆ చివరి వరకు అక్కడెక్కడో ఉన్నాయి. బైనాక్యులర్స్ తోటి వాటితోటి ఇక్కడికి పర్యాటకులు వచ్చినప్పుడు వాళ్ళు కూడా చూస్తారు. లాంగ్ సీయింగ్ కూడా వాళ్ళకి బాగా కనపడుతుంది. చూసారా ఎక్కడ దాకా ఉందో, చాలా దూరం వరకు మనకి వ్యూ షాట్ అయితే చాలా బాగుంది. నిజంగా మనకి వర్షాకాలం వస్తే ఇవన్నీ ఫుల్ అయిపోతుంది, వాటర్ ఫుల్. అప్పుడైతే నిండు కుండలా ఉంటుంది కొల్లేరు. ఎక్కడ చూసినా వాటరు, ఎక్కడ చూసినా సరస్సు అంటే ఇదిరా అనిపిస్తుంది. సమ్మర్ కాబట్టి కొద్దిగా వాటర్ లేదు. అసలు ఈ వర్షాకాలం చూడాలండి, కొల్లేటి సరస్సును వర్షాకాలం చూస్తే ఆ ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. ఇది టూరిస్టులు ఎవరైనా వస్తే ఈ బోట్లన్నీ ప్రయాణిస్తారు. 2 బోట్లు ఉన్నాయి రన్నింగ్ కండిషన్లో. ఇందాక మనం చూసాం, ముందు చూసాం, ఆ బోట్ అయితే రన్నింగ్ కండిషన్లో లేదు. లోపలికి వెళ్ళి టికెట్ కూడా పెట్టారు, లోపలికి వెళ్ళి చూడటానికి టికెట్ పెట్టారు. అట్లాగే ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు, హాయిగా చూడొచ్చు. మరోవైపు చూస్తే మనకి ఇక్కడ వలస పక్షుల ఆవాస కేంద్రం అని పూర్తిగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎంతమంది పర్యాటకులు వచ్చినా లోపల ఏ పక్షి ఏ దేశం నుంచి వస్తుంది, ఎట్లా వస్తుంది, అలాగే ఎప్పుడెప్పటి నుంచి వస్తున్నాయి, ఇది ఆవాస కేంద్రం, పక్షుల ఆవాస కేంద్రం. దాని గురించి ప్రభుత్వం ఏం చేసిందంటే లోపల ఒక మ్యూజియం లాంటిది ఏర్పాటు చేసింది. మ్యూజియంలో ఏ ఏ దేశం నుంచి ఎన్నెన్ని పక్షులు వస్తాయి, ఎలాంటి పక్షులు వస్తాయి, ఇవన్నీ కూడా చూపిస్తాయి. మరో విషయం చూసారా, ఆ బోటుకి ఓ పేరు పెట్టారు అక్కడ చూడండి ఒకసారి, దాన్ని జూమ్ చేయి, ఫ్లెమింగో, అది కూడా పక్షి పేరే. అక్కడ గోడపైన కూడా అనేక రకాల పక్షులు బొమ్మలు ఇవన్నీ వేశారు. ఈ మ్యూజియం కూడా నేను చూపించే ప్రయత్నం చేద్దును, అయితే మనం కొద్దిగా ఎర్లీగా కూసాం. ఇది తొందరపడి కోవిల ముందే కూసింది అంటారు చూసారా, అట్లాగా వాళ్ళు 10ంటికి వస్తారు, మనం ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం, అక్కడ వచ్చేసింది. అయినప్పటికీ వెయిట్ చేయొచ్చు. మనకి ఇంకా ఏలూరు నుంచి కొల్లేరు అంతా కనిపిస్తుంది. ఏలూరు నుంచి కొల్లేరు చాలా మంచి రోడ్డు అంతా వస్తుంటే అటు ఇటు కొల్లేరు. నేను ఇప్పుడు భీమవరం నుంచి మాత్రమే చూపించాను. భీమవరం నుంచి మాత్రమే మీకు కొల్లేరుని నేను మీకు పరిచయం చేశాను.
మరోసారి ఇది రెండో ఎపిసోడ్ అనుకున్నాం కదా, మూడో ఎపిసోడ్లో ఇటు ఏలూరు నుంచి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అప్పుడు ఇంకా సుందర దృశ్యాలు ఉంటాయండి. అసలు ఏలూరు నుంచి వస్తామంటే కొల్లేరు అటువైపు ఇటువైపు పెదడ్లగాడి వంతెన, అలాగే ఎదురుకొచ్చిన తర్వాత ఇంకా సీపర్రు, రకరకాలు ఉన్నాయి. అటు నుంచి చూడాలంటే ఇంకా మరో కోణం అంటారు సార్, కొల్లేరుకి మరో కోణం కూడా ఉంది. ఆ మరో కోణాన్ని మూడో ఎపిసోడ్లో మీకు చూపిస్తాను. ఈ ఎపిసోడ్ కొంచెం లాంగ్ అయినప్పటికీ స్కిప్ కాకుండా మొత్తం చూడండి, ఎందుకంటే చాలా విషయాలు చెప్పాను. మీరంతా కూడా చూసి కొల్లేటికి రావటానికి మీరు వచ్చే సమ్మర్ సెలవులు పిల్లలు ఎక్కడికి వెళ్ళాలా ఎక్కడికి వెళ్ళాలా టూర్ ప్లానింగ్స్ ముందే ఉంటాయి. ఆ ప్లానింగ్లో, టూర్ ప్లానింగ్లో మీరు కొల్లేరుని కూడా మీ షెడ్యూల్లో పెట్టుకుంటే చక్కగా ఈసారి కొల్లేరు చూసేయండి, ఎంతోమందికి చెప్పచ్చు. మరి బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇవన్నీ కూడా చేసి నాకు కూడా సపోర్ట్ చేయండి. ఉండనా మరి కొల్లేరు ఈ ఎపిసోడ్ మీకు విజువల్స్ అన్నీ బాగుంటాయని మాత్రం నేను అనుకుంటున్నాను.